స్థానిక నవ్య బాలికల జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీనియర్ విద్యార్థినులు జూనియర్లకు స్వాగతం ఉత్సవాలను ఆనంద ఉత్సాహాల మధ్య నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Jagityal పట్టణ పోలీస్ స్టేషన్ లో నూతనంగా సబ్ ఇన్స్పెక్టర్ గా నియమితురాలైన సుప్రియ విచ్చేసి విద్యార్థినులు సమాజంలో జరిగే అరాచకాల పట్ల, ముఖ్యంగా సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, విద్యార్థినులు తమ తల్లిదండ్రుల ఆశయాల మేరకు శ్రద్ధగా చదివి అనుకున్న సాధించాలని, తాను కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన తన తండ్రి కోరిక మేరకు పట్టుదలతో చదివి మొదటి ప్రయత్నంలోనే పోలీస్ శాఖలో సబ్ ఇన్స్పెక్టర్ గా ఎంపికయ్యానని ఆమె తెలిపారు. అయినను తాను ఇంకా మంచి స్థానానికి వెళ్లేందుకు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నానని, విద్యార్థినులు కూడా తమ లక్ష్యాలను ఉన్నతంగా ఏర్పరచుకుని వాటి సాధనకు ముందుగా ఒక్కో విజయాన్ని సాధిస్తూ అంతిమ లక్ష్యం వైపు వెళ్లాలని, పది మందికి ఆదర్శప్రాయంగా ఉండాలని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇంటర్ పరీక్షల్లో రాష్ట్ర స్థాయి మార్కులు, ఇంజనీరింగ్, మెడిసిన్లలో సీట్ సాధించిన విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ శ్రీపాద నరేష్, ప్రిన్సిపల్ గాలిపల్లి ఈశ్వర్ కుమార్, అధ్యాపకులు, కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీనాక్షి.
మీలాగా స్టూడెంట్స్ అవ్వచ్చు. నార్మల్గా ఎట్లా ఉంటుందంటే చదువుతారు, బట్ మీ ఒక సేయింగ్ ఉంటుంది కదా, మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరో తెలిస్తే మీ క్యారెక్టర్ ఏంటో తెలుస్తుందని. మీ ఫ్రెండ్ సర్కిల్, మీ చుట్టూ మీరు ఎవరైతే ఫ్రెండ్షిప్ చేస్తున్నారో వాళ్ళ సర్కిల్ తెలిస్తే చాలు, మీరు ఎలాంటి వాళ్ళో అవతల పర్సన్కి తెలిసిపోతుంది మీ క్యారెక్టర్ ఏందో అనేది. సో అందుకు ఒక మంచి గుడ్ ఫ్రెండ్ సర్కిల్ మెయింటైన్ చేయాలి ఎప్పుడు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మీ ఏజ్లో కొంచెం ఈజీగా డైవర్ట్ అవుతారు వేరే వేరే వాటికి, లవ్ అని అట్లా. నేను తప్పు అనను, అది it's your choice, but ఈ ఏజ్ కరెక్ట్ కాదు. మీరు కష్టపడి మీ అంతటి మీరు ఒక ఇండిపెండెంట్గా ఏదైనా ఒక మీకు నచ్చిన జాబ్, మీరు నచ్చిన గోల్ రీచ్ అయిన తర్వాత అదంతా ఓకే. బట్ మీరు ఇప్పుడు చదువుకోకుండా అట్లాంటి వాటికి కొంచెం లోన్ అయ్యి మళ్ళీ మీ స్టడీ డైవర్ట్ చేసుకొని వాటికి లోన్ అయితే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఎంజాయ్ చేయొచ్చు వాటిని, కాకపోతే ఫ్యూచర్లో చాలా ఫీల్ అవుతారు, గిల్ట్గా ఫీల్ అవుతారు. నేను చాలా మందితో మాట్లాడినా, ఇప్పుడు నేను ఈ డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత అన్ని టైప్స్ ఆఫ్ పీపుల్ని చూస్తున్నా, అమ్మాయిలు అబ్బాయిలు అంటే చూస్తున్నా. కానీ ఎట్లాంటి జనరేషన్ ఎట్లా అయిపోయిందంటే ఒకరు చెప్పినా కూడా వినే పరిస్థితులు ఎవరు లేరు, అర్థం చేసుకోవట్లేరు అసలు. అది ఎప్పుడు అంటే వాళ్ళు అనుభవించిన తర్వాతనే తెలుస్తుంది. అది ఒకరు చెప్తే వినే స్టేజ్లో లేరు. అందుకే నేను మిమ్మల్ని ముందే అలర్ట్ చేస్తున్నా, కష్టపడండి. ఇప్పుడే మీరు ఎంత కష్టపడితే అంత కష్టపడి ఒక మీ గోల్ అనేది ఎప్పుడు కూడా పెద్దది పెట్టుకోవాలి. ఎట్లా అంటే ఎయిమ్ ఫర్, ఒకటి మన లైన్ ఉంటుంది కదా, aim for the stars, at least you will land on the moon అని చెప్పేసి. మీ గోల్ ఎప్పుడు పై స్థాయిలో ఉంటే మీరు మీరు ఆ ఆ క్రమంలో, ఆ స్టెప్స్ ఎక్కే క్రమంలో ఎక్కడో ఒక దగ్గర ఆ గోల్ రీచ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, it's your destiny. But మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్, మీ డెడికేషన్, మీ సిన్సియారిటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. అది మీరు మీ గోల్ అనేది ఏదైనా అవ్వచ్చు, ఐదర్ పోలీస్ are doctor ఏదైనా ఉండొచ్చు, మీకు ఇప్పుడు మీ ప్యాషన్ కూడా ఉండొచ్చు. సో దానికి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టండి, ఎఫర్ట్ డెడికేషన్ పెట్టండి. సో ఏది దాచుకోవద్దు, మీలో ఏదైనా ఉంటే షేర్ చేసుకోండి. మీ ఎవరికి షేర్ చేసుకోవాలంటే ఫస్ట్ మీ పేరెంట్స్, then teachers, తర్వాత మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారో వాళ్ళతోటి. And thank you, thank you sir for inviting me. Thank you.
అనుకుంటున్నాం మేము. సైజ్ ఎప్పుడు తక్కువ ఉంటుంది, అఫ్కోర్స్ సౌండ్ ఎక్కువనే ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎంపీసీ, బైపీసీ, సిఈసీలలో స్టేట్ ర్యాంక్స్ వస్తున్నాయి. మొన్న Jagityal లో ఎస్టాబ్లిష్ చేసిన ఏ జూనియర్ కాలేజీకి రానటువంటి ర్యాంక్ మనకు సిక్స్ లెవెన్ ర్యాంకు ఎంసెట్లో రావడం. సరే, కార్పొరేట్ కాలేజీకి వచ్చినాయి కావచ్చు, సాల్ఫోర్డ్, ఎస్ఆర్ లాంటి వాటికి వచ్చినాయి కావచ్చు, కానీ వాళ్ళకు Jagtial కాలేజీ నుంచి రాలేదు. ఆ బ్రాండ్ మీద వచ్చి ఉంటాయి కానీ వాళ్ళకి ఇక్కడ రాలేదు. కానీ మనం ఇక్కడ స్థానికంగా ర్యాంక్ సంపాదించగలిగినాం. మన పిల్లలు మంచి స్టేట్ ర్యాంక్స్ తీసుకొస్తున్నారు. ఎంసెట్ ఎంసెట్లో మంచి ర్యాంక్స్ వస్తున్నాయి వాళ్ళకు. జేఎన్టీ క్యాంపస్లో కానీ, కొండగట్టు కానీ, ఈవెన్ హైదరాబాద్ జేఎన్టీ క్యాంపస్లో కానీ సీట్స్ వస్తున్నాయి. మంచి మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా అవుతున్నారు. అట్లాగే మన కాలేజీ పిల్లలు, మన నలంద డిగ్రీ కాలేజ్ జాయిన్ అయిన పిల్లలు కూడా డిగ్రీ తర్వాత ఇమ్మీడియట్గా just soon after completion of their degree వాళ్ళు క్యాంపస్ ప్లేస్మెంట్స్లో జాబ్ సంపాదించి ప్లేస్ అవుతున్నారు. బాగుంది, వినడానికి బాగుంది, కానీ నేను చెప్పినట్టు సౌండ్ బాగుంది, కానీ సైజు పెంచే ప్రయత్నం మనందరం కూడా, మీ అందరి సహకారం కూడా దానికి అవసరం. రాబోయే రోజులలో మనము వెరీ సూన్ వీలైతే నెక్స్ట్ ఇయరే వేరే బిల్డింగ్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాం. సో అప్పుడు మీ అందరి సహకారం అవసరం. సో దీన్ని మనం సైజ్ పెంచితే కనుక ఇంకా ఈ ప్రాంతంలో అమ్మాయిలకు ఎక్కువ మంచి విద్యను అందించే ప్రయత్నం కొనసాగుతుంది. ఒక మంచి స్తోత్రం ఇది. బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే వినశ్యతి, విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే వినశ్యతి, శివస్థానే కృతం పాపం గురుస్థానే వినశ్యతి, గురుస్థానే కృతం పాపం నాస్తి వినశ్యతి. అంటే బ్రహ్మ దగ్గర తప్పు చేస్తే బ్రహ్మదేవుడు శాపం పెడితే విష్ణువు దగ్గరికి వెళ్తే విష్ణు ఆ శాపం తీసేస్తాడు, విష్ణువు చలో ఓకే అని చెప్పేస్తాడు. విష్ణువు దగ్గర తప్పు చేస్తే విష్ణువు శాపం పెడితే శంకరుడు శివుడు ఓకే చలో నో ప్రాబ్లం అని మన పురాణాల్లో చూస్తే ఎంతో రాక్షసులను వాళ్ళ వీళ్ళను శివుడు ఓకే మన్నించేస్తాడు.
శివుడు దగ్గర తప్పు చేస్తే, శివుడు శపిస్తే, ఒక గురువు దగ్గరికి వెళ్తే గురువు తీసేస్తాడు, నో ప్రాబ్లం చలో శంకరుడు గారు. కానీ వన్స్ గురువు దగ్గరికి వెళ్తే గురుస్థానే ఘృతం పాపం నాస్తి వినశ్యతి. అంటే గురువు దగ్గర తప్పు చేస్తే, గురువుకు కోపం తెప్పిస్తే నాస్తి వినశ్యతి అంటే ఆ పాపానికి పరిహారం లేదు, పాపం పాపమే, ఆ పాపానికి కర్మఫలం అనుభవించాల్సిందే.
పాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి
శరణంటివే జనని నాద వినోదిని భువన పాలిని రక్షణ
భువన పాలిని
సంకురాత్రి కోడి కత్తి లాంటి కోడి కొంచెం చిలిమి చేస్తే అది సొంతమౌనుగా. సంకురాత్రి కోడి కత్తి లాంటి కోడి కొంచెం చిలిమి చేస్తే అది సొంతమౌనుగా. చెయ్యి వేస్తే చెంగుజారే కుయుమురో.
నీ చేతి గాజులు కళ్ళు మన్నవే పిల్ల కళ్ళు మన్నవే బిడ్డ నడుము సత్యమ్మ.
నీ చెయ్యే ఎత్తువాలా బిడి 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 నా చెంప మోసిపోయేలా. బిడి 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 దంచు దంచు బాలా.
మళ్ళీ ఇంకోటి ఇస్తావా మళ్ళీ? కిల్లి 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 నమిలాక బాగున్నదే నాగ మళ్ళీ బుగ్గిస్తా ఇంకోటి ఇస్తావా మళ్ళీ?
పాల పిట్టలో వలపు నీ పైట మెట్టుపై వాలిందే, పూల బుట్టలో మెరుపు నీ కట్టు బొట్టులో దూరిందే, తేనె పట్టులా నీ పిలుపై నన్ను కట్టి పడేసిందే. పిల్ల నా గుండెలోన ఇల్లే పెట్టేసినావే, కళ్ళ తల్లి రంగు ముగ్గే పెట్టేసినావే.
కృష్ణుడే.
నయా నయా నైరోబి నా సయా సయా మౌసంబి హసి హబీబులో ఇటు నవాబులా మొదలు పెడితేనే ముకాబులా.
పోరా నా జవా జవా సంజీరా
పదే పదే రమ్మంటే చల్ బరా బరా వెంట నంచుకొస్తావా మంచుకొస్తావా కొన్ని కొస్తావా కన్న చిన్నది తావా. నంచుకొస్తావా మంచుకొస్తావా కొన్ని కొస్తావా కన్న చిన్నది తావా.